నమస్తే, welcome to NTV business. Britain లో చదువుకునే వారికి అక్కడి ప్రభుత్వం షాక్ ఇచ్చింది. Britain లో చదువుకునేందుకు భారత్తో పాటు విదేశాల నుంచి వెళ్లే విద్యార్థులు తమ బంధువులను తమ వెంట తీసుకువెళ్లకూడదని చెప్పారు. అయితే పోస్ట్ గ్రాడ్యుయేషన్ రీసెర్చ్ కోర్సులతో పాటు ప్రభుత్వ నిధులతో నడిచే కోర్సులు విద్యార్థులకు మినహాయింపు ఇచ్చింది. విదేశీ విద్యార్థులతో పాటు బంధువుల సంఖ్య పెరగడంతో బ్రిటిష్ ప్రభుత్వం జనవరి 1 నుంచి కొత్త ఇమిగ్రేషన్ నిబంధనలను అమలు చేస్తున్నట్లు ప్రకటించింది. బ్రిటిష్ యూనివర్సిటీలో చదువుతున్న వారిలో చైనా తర్వాత భారతీయ విద్యార్థులు అత్యధికంగా ఉన్నారు. అయితే జనవరి 1 నుంచి అమలు చేస్తున్న వీసా మార్గాలపై ఆంక్షల కారణంగా భారత్తో సహా విదేశీ విద్యార్థులు తమ బంధువులను Britain కు తీసుకెళ్లకూడదని ఆ దేశ హోం మంత్రి జేమ్స్ క్లీవర్ తెలిపారు. దేశంలోని ఇమిగ్రేషన్ వ్యవస్థను ప్రజలు మార్చకుండా నిరోధించడానికి ప్రభుత్వం ఈ కొత్త నిబంధనలను అమలు చేస్తుందని చెప్పారు. కాగా ఆఫీస్ ఫర్ నేషనల్ స్టాటిస్టిక్స్ తెలిపిన వివరాల ప్రకారం డిసెంబర్ 2022 నాటికి 7.45 లక్షల మంది వలసదారులు Britain కు వచ్చారు. ఇక సెప్టెంబర్ 2023 చివరి నాటికి విద్యార్థులపై ఆధారపడిన వారికి 1.52 లక్షల వీసాలు జారీ చేయబడ్డాయి. విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ డేటా ప్రకారం 2022లో 1.39 లక్షల మంది భారతీయ విద్యార్థులు Britain కు చదువుల కోసం వెళ్లారు.